Paris Olympic గేమ్స్కి india టీం వెళ్ళడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆగస్టు పన్నెండో తేదీ దాకా ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్కి ఇండియన్ టీం పదహారు క్రీడా అంశాల్లో పాల్గొంటుంది. నూట పదిహేడు మంది అథ్లీట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీళ్ళందరూ గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్తో విజయాలతో రావాలని చెప్పేసి మేము ఒలింపిక్ అసోసియేషన్ నుంచి కోరుచున్నాం. Come on India!
ఎన్నో olympics లో భారతీయులు ఎన్నో ఎన్నో పథకాలు సాధించారు. ఈసారి Paris Olympics లో ఎన్నో మరిన్ని పథకాలు సాధిస్తారని ఆకాంక్షిస్తూ Come on India, all the
లో పాల్గొంటున్న మన క్రీడాకారులకు శుభాకాంక్షలు. ఇంతకు ముందు జరిగిన olympics లో ఎన్నో పథకాలు సాధించారు. ప్యారిస్లో మన సత్తా చాటుదాం, పసిడి పథకాలు సాధిద్దాం. Come on India!
ప్యారిస్లో జరుగుతున్న olympics క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఆ, మరియు ఆల్ the best చెప్తున్నాను. I love India, come on India.
Paris Olympics లో పాల్గొంటున్న మన దేశ క్రీడాకారులందరికీ ఆల్ the best చెప్తున్నాను. మన దేశ తరపున, మన ఆంధ్రప్రదేశ్ తరపున కూడా నేను బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. Come on India, all the best India.
ఈ మంత్ ఇరవై ఆరు నుంచి పదకొండవ వరకు మన ప్యారిస్లో జరిగే ఒలింపిక్ గేమ్స్కి దగ్గర దగ్గర నాకు తెలిసిన వరకు అయితే మన india నుంచి నూట పదిహేడు మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళు ఇరవై ఆరో తారీఖు నుంచి మన పార్టిసిపేట్ చేసి మన india కు ఎక్కువ మెడల్ తేవాలని వాళ్ళందరికీ ఆల్ the best. And మనం వచ్చేటప్పుడు సార్ పెద్ద ఎత్తున మనం అంతా ఒక లాస్ట్ టైం కన్నా డబుల్ మెడల్ రావాలని కోరుచున్నాను. అందరికీ ఆల్ the best.